హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీగా కమ్మని ravva laddu చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసేలాగా కాకుండా కొంచెం కొత్తగా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మనకు వారం రోజులైనా నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవ్వవు. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక ఉన్నట్టయితే వెంటనే రవ్వ లడ్డులను ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, అది ఒక కప్పు వేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే కప్పుతో ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన బ్లాక్ పార్ట్ అంతా తీసేయాలండి. అలా తీసేస్తే మనకు దగ్గు అనేది రాకుండా ఉంటుంది. కొబ్బరి ఎంత తిన్నా దగ్గు రాదు. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని మెత్తని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాదు, కానీ మనకు అయినంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అవ్వాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్టును మొత్తం రవ్వలోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరితో చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోనే కొంచెం వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే చూసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలి, కానీ ముందుగానే వాటర్ ఎక్కువ వేయొద్దు, మళ్ళీ మనకి ఇది కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలిపాక కొంచెం మనకు తక్కువగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ టైంలో కొంచెం వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి వాటరు. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి, కొద్దిగా లూజ్గా ఉండాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని దీన్ని మనం ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రవ్వ అనేది ఈ పాలను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పావు గంట సేపు నాననిద్దాం. ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇది కాస్త గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఒకసారి ఇలా పచ్చి కొబ్బరితో ట్రై చేశారంటే టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, ఎప్పుడూ ఇలానే చేస్తారు, అంత బాగుంటాయి లడ్డూలు అయితే. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోండి, కానీ అడుగు మాత్రం మందంగా ఉండాలి. దీంట్లోకి ఒక పావు కప్పు అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అది వేడయ్యాక దీంట్లో డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకోండి. నేనైతే ఇక్కడ బాదం, కాజు వేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు, ఓన్లీ బాదం కాజు వేసుకున్నాను. ఇవి ఇలా మంచి కలర్లోకి వచ్చాక మరి ఎక్కువగా కలర్ మారొద్దండి, ఇలా లైట్గా మారాక వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా నెయ్యిలోంచి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని అదే నెయ్యిలోకి మనం ఆల్రెడీ కొబ్బరి రవ్వ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని నెయ్యిలో ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా ఇలా ముద్దగానే ఉంటుందండి, మనం కలుపుతూ ఉండగానే పొడి పొడిగా అవుతుంది. మనకు rava laddu చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అంటే ఇక్కడే పడుతుంది. ఇది ఒక 20 నిమిషాల నుంచి 25 నిమిషాలు టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఇది పొడి పొడిగా అయ్యే వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే ఆల్మోస్ట్ దగ్గర పడుతూనే ఉంటుందండి. ఇది కొంచెం పొడి పొడిగా తయారవుతూ ఉంటుంది. ఇది కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. చూడండి, రవ్వ మనం కలుపుతూ ఉండగానే ఈ విధంగా పొడి పొడిగా అవ్వాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. రవ్వ పొడి పొడిగా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని నెక్స్ట్ నేను దీంట్లోకి పంప్కిన్ సీడ్స్ కూడా వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి కూడా మంచిది కదా హెల్త్కి, సో అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ఉంటే మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకొని మనకి ఇది రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మీరు ఒకవేళ నెయ్యి ఇంకొంచెం వేయాలనుకుంటే ఇదే టైంలో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని స్టవ్ పై నుంచి కిందకి దింపేసుకుందాం. ఇప్పుడు కిందకి దింపినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకున్నాం కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో నేను ఇక్కడ అరకప్పు పంచదార తీసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి అరకప్పు పంచదార అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 2 ఇలాచీలు, మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే కనుక వేసేసుకోండి. ఇది మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. రవ్వ మనకు చాలా వేడిగా ఉంది కదా, ఒకసారి కలిపేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. మరీ పూర్తిగా చల్లారొద్దండి, గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకు ఇది కరెక్ట్గా ముద్దలు కట్టడానికి వస్తుంది. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లోకి ఒకసారి కలిపేసుకొని షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక షుగర్ పౌడర్ని కూడా మొత్తం కలిసేలాగా కలుపుతుండగానే మనకు ఉండలు చుట్టడానికి ఈజీగా వస్తుందండి. మనం ఇక్కడ పాలు కానీ ఇంకేమీ యాడ్ చేయడం అవసరం లేదు. చెయ్యితో ఇలా షుగర్ పౌడర్ మొత్తం కలిసేలాగా కలుపుకుంటేనే మనకు కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే, చాలా టేస్టీగా స్మూత్గా ఉంటాయి తింటూ ఉంటే కూడా. కాబట్టి ఈసారి పచ్చి కొబ్బరి ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టుకోవడమే. చాలా సింపుల్గా వచ్చేస్తాయండి లడ్డూలు, రావనే సమస్యనే ఉండదు. పాలు కానీ ఏమీ యాడ్ చేయడం అవసరం లేదు, ఈజీగానే చుట్టేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా చుట్టేసానో laddu, చాలా ఈజీగా అయిపోయింది. నేను కొంచెం పెద్ద సైజులోనే చేసుకున్నాను, మీరు కావాల్సిన సైజులో చేసుకోండి. ఇప్పుడు laddu రెడీ అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలానే మిగతావన్నీ కూడా ఈజీగా చుట్టేసుకోవచ్చు. లాస్ట్ laddu వరకు కూడా మనకు పొడి పొడిగా అనేదే కాదండి, చాలా స్మూత్గా వస్తుంది laddu చేసుకోవడం. అలాగే వీటిని తింటే మాత్రం లోపలంతా juicy juicy గా ఉంటుంది laddu టేస్ట్ అయితే. ఇలా లాస్ట్ వరకు కూడా చాలా ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్గా అయిపోయాయండి. లడ్డూలు చేయడం ఎంతో టైం పట్టదు, చూసారు కదా. జస్ట్ ఫ్రై చేయడానికే టైం పడుతుంది తప్ప లడ్డూలు చేయడానికి అసలు టైమే పట్టదు. కాబట్టి ఈసారి పచ్చి కొబ్బరి రవ్వతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.